క్రీస్తు పూర్వం దగ్గర దగ్గరగా నాలుగు వందలు ఐదు వందల సంవత్సరాల మధ్య కాలంలో జరిగిన చరిత్ర ఇది. నిజంగా జరిగిన చరిత్ర ఈ ఎజ్రా గ్రంథంలో మనం చూస్తున్నటువంటి చరిత్ర. ఆ సమయంలో కోరేష్ అనే రాజు పరిపాలన చేస్తున్నప్పుడు జరిగిన చరిత్ర. దేవునికి స్తోత్రం. అంటే ఈ చరిత్ర మనం ఎందుకు పెట్టాడు బైబిల్ అంటే, మరలా చెప్తున్నాను, ఈ చరిత్ర చదువుకొని ఆహా ఆ రోజుల్లో దేవుడు అలా చేశాడా, ఇప్పుడు కూడా అలా చేస్తాడని మనం విశ్వాసంలో ముందుకు వెళ్ళటానికి అనమాట ఈ చరిత్ర రాయించింది. అర్థమవుతుందా? కోరేషునే ప్రేరేపించాడు దేవుడు సహాయం చేయటానికి రాజుల్ని. మన జీవితాల్లో కూడా ఎవరినైనా ప్రేరేపించి జరిగిస్తాడు. అందుకని అయిపోయిందా? రెండో అధ్యాయం దగ్గరకు వచ్చేటప్పటికే రాజు చెప్పాడు. ఏమని చెప్పాడు? బయలుదేరండి అని చెప్పాడా? బయలుదేరి ఇస్రాయేలీలు వారి వారి సొంత పట్టణాలకు వచ్చారు. దేవునికి స్తోత్రం. రాజు చెప్పగానే ఆ కొంతమంది అయితే రెడీగా ఉన్నారు, సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా డెబ్బై సంవత్సరాలు పూర్తయింది, ప్రార్థన చేసుకుంటున్నారు వాళ్ళు. అయ్యా కాలం దగ్గర పడిందయ్యా, నువ్వు చెప్పిన కాలం దగ్గర పడింది, నీ వాగ్దానం నెరవేర్చయ్యా, నీ వాగ్దానం నెరవేర్చయ్యా అని ప్రార్థన చేసుకుంటున్నారు. ప్రార్థన చేసుకుంటున్నారు. డెబ్బై సంవత్సరాలు అయింది. రాజు చెప్పగానే కొంతమంది అయితే వెంటనే కదిలారండి. అందులో మొట్టమొదట జెరుబ్బాబేలు అనేటటువంటి ఆయన ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఎవరు మొట్టమొదట మనకు కనపడేది? ఆ రెండో వచనంలో కనపడతాడు చూడండి, రెండో అధ్యాయంలో. యెరూషలేమునకు యూదా దేశమునకు తమ తమ పట్టణములకు పోవునట్లుగా సెలవు పొంది జెరుబ్బాబేలు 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 అనేటటువంటి ఆయన అక్కడ మనకు కనపడుతున్నాడు. ఇతను ఎవరు? మీకు చెప్పానుగా జెరుబ్బాబేలు ఎవరు అని చెప్పాను. ఆ ఎవరు ఎవరో గుర్తుందా? గుర్తుంచుకున్న వాళ్ళు ధన్యులు. దేవునికి స్తోత్రం. జెరుబ్బాబేలు దావీదు వంశములో నుండి ఆ జన్మించినటువంటి వాడు. మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో ఆ వంశావళిలో మనం చూసాం. ఇప్పుడు చదివించంలే, మీకు గుర్తుంది కదా. ఆ వంశావళిలో మనం చూసాం. ఆ వంశావళిలో జెరుబ్బాబేలు ఉన్నాడు. అంటే దావీదుకు దేవుడు సెలవిచ్చాడు. ఏమని సెలవిచ్చాడు? నేను నిన్ను ఆ సింహాసనం ఎక్కిచ్చాను, నీ మంచితనాన్ని బట్టి నువ్వు నా హృదయానుసారుడుగా ఉన్నావు కాబట్టి, నాకు ఇష్టమైన వ్యక్తిగా ఉన్నావు కాబట్టి, నీ సంతతిలో వచ్చేటటువంటి వారిని తప్పకుండా ఒకరిని నేను రాజుగా చేస్తాను. ఈ వచనాలు కూడా చదివిచ్చాను మీకు. రెండో రోజు చెప్పినట్టున్నా ఈ విషయం. రెండో రోజు చెప్పా, జెరుబ్బాబేలుని దేవుడు ఎందుకు వాడుకున్నాడు అని.
ఆ విధానంలో వీరు మరి పొరపాట్లు చేయటం, దేవుడు చెరగ పంపించటం, వీళ్ళని వేరే దేశానికి పంపించటం, అక్కడ బానిసలుగా ఉంచటం. అయినా కూడా దేవుడు మాట ఇస్తే ఆ మాటని ఎంత బాగా గుర్తుపెట్టుకుంటాడు చూడండి. దేవునికి స్తోత్రం. ఎక్కడికెళ్ళినా కూడా, ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఎక్కడ చెరకు వెళ్ళినా, ఎక్కడ పని చేస్తున్నా ఆయన దృష్టి మాత్రం దావీదు సంతానంలో ఎవరున్నారు ఎవరున్నారు, ఓ పలాని దగ్గర జెరుబ్బాబేలు ఉన్నాడు. దేవునికి స్తోత్రం. బా ఎంత గొప్ప దేవుడండి. ఇవి మనం ధ్యానం చేస్తున్నప్పుడు చాలా అద్భుతంగా ఉంటుంది. దేవుని మనస్సు మనకు కనపడుతుంటది అక్కడ. దేవుని మనస్సు ఎంత గొప్పదో చూడండి. అసలు ఏ మారుమూలుండాడో జెరుబ్బాబేలు కదండి. ఆయన పని ఆయన చేసుకుంటా ఏ మారుమూల ప్రాంతంలో ఉన్నాడో మరి ఆ మారుమూల ప్రాంతంలో పని చేసుకుంటున్నటువంటి జెరుబ్బాబేలును చూశాడు చూడండి ఆకాశమందున్నటువంటి దేవుడు. దేవునికి స్తోత్రం. నువ్వు ఏ మారుమూలున్నా కూడా నిన్ను తీసుకొస్తాడు ఆ సమయానికి అవసరమైతే. హల్లెలూయా. నువ్వు ఏ మారుమూల, అసలు నిన్ను ఎవరూ పట్టించుకొని, నిన్ను ఎవరూ లెక్క చేయని, నిన్నెవరూ గుర్తించనటువంటి పరిస్థితుల్లో ఉన్నా నిన్ను వాడుకోవాలనుకున్నప్పుడు అక్కడి నుంచి లేపుతాడు ఆయన, అక్కడి నుంచి తీసుకొని వస్తాడు. జెరుబ్బాబేలు అంతవరకు మనకు కనపడడు. దావీదు వంశంలో పుట్టిన జెరుబ్బాబేలు. ఒకవేళ దేవుడు కానీ జెరుబ్బాబేలును బయటకు తీసుకురాకపోతే ఎవరికి తెలియదు కదా జెరుబ్బాబేలు గురించి. ఎక్కడో ఆ చెరలో, ఆ బబులోను రాజ్యంలో ఏదో పని చేసుకుంటా బతుకుతున్నాడు, తన కాపురాన్ని నడిపించుకుంటా. బాయ్ జెరుబ్బాబేలు, నువ్వు బయటకు రానానా, నిన్ను వాడుకోవాలనుకుంటున్నాను. ఎందుకు నిన్ను వాడుకోవాలనుకుంటున్నానంటే మీ తాత మీ తాత మీ తాత మీ ముత్తాతకి నేను ఒక వాగ్దానం చేశా, ఆయన సంతతిలో ఒకరిని నేను వాడుకుంటాను అని చెప్పి. ఆయా సమయాల్లో ఆయా తరాల్లో, తరాలు మారతన్నా కూడా నా మాట నేను మరిచిపోను, తరాలు మారతన్నా కూడా వారి వారి బిడ్డల్ని నేను మర్చిపోను, నేను ఎవరికి వాగ్దానం ఇచ్చానో. దేవునికి స్తోత్రం. తరాలు మారతన్నా యుగాలు మారతన్నా కూడా మన బిడ్డలని మన బిడ్డలని మనకిచ్చినటువంటి మాటని నిలబెట్టి వారిని వాడుకుంటాడు. దేవునికి స్తోత్రం. నీ బిడ్డల బిడ్డలకు నువ్వు ఆశీర్వాదకరంగా ఉంటావు. నేను బహుశా అనుకుంటున్నాను, నా పితరుల్లో ఎవరన్నా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారేమో, దేవుడు నన్ను ఈ సమయంలో వాడుకుంటున్నాడేమో. మీకు రక్షణ భాగ్యం ఇచ్చాడు. ఒకవేళ మీ పితరుల్లో ఎవరైనా యేసయ్య గురించి తెలుసుకొని ఒకవేళ ప్రార్థన చేసుకున్నారేమో యేసయ్యకి, ఒకవేళ మీ తల్లిదండ్రులు లేకపోవచ్చు, జెరుబ్బాబేలు తల్లిదండ్రులు అన్యుల్లో కలిసిపోయి ఉండొచ్చు, కానీ ఆ తాత ఎవరో దావీదును బట్టి జెరుబ్బాబేలును వాడుకున్నాడు. ఒకవేళ మీ పితరుల్లో అంటే మీ ముత్తాతల ముత్తాతలు ఉన్నారే, వారు ఒకవేళ దేవుణ్ణి నమ్ముకొని దేవుని యందు విశ్వాసం ఉంచారేమో యేసయ్య గురించి తెలుసుకొని, ఎందుకు దేవుడు ఈ సమయంలో నిన్ను మందిరంలోనికి నడిపించాడేమో. ఒకవేళ ఎవరో లేకపోయినా ఇంకొకటి మనం ఆలోచన చేయాలి, అది ఏంటంటే నేను నా బిడ్డల కన్నా ఆశీర్వాదకరంగా ఉండాలి.
నేను ఇప్పుడు మందిరంలో ఉన్న ఆయన నమ్ముకున్నా, నేను పర్ఫెక్ట్గా ఆయన నమ్ముకొని ఆయన మార్గంలో వెళ్తే నా బిడ్డల బిడ్డల కన్నా దేవుడు ఆశీర్వాదాలు ఇస్తాడు నా ద్వారా అనన్న ఆలోచనన్నా మనకు ఉండాల. స్తోత్రం చెప్పండి. ఎంతమందికి అర్థమవుతుందో? నీ బిడ్డలకి బిడ్డలకి నువ్వు ఆశీర్వాదకరంగా ఉండాలంటే నువ్వు చక్కగా దేవుని మార్గంలో దేవునికి ప్రార్థన చేసుకుంటా వెళ్ళు. నిన్ను బట్టి నీ బిడ్డల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. జెరుబ్బబేలు ఎక్కడో మారుమూల పని చేసుకుంటున్న జెరుబ్బాబేలు, నానా బయటికి రా. ఏంటి ప్రభువా? నిన్న నిన్ను వాడుకుంటాను నేను, మందిరం కట్టాలి వెళ్ళి, డెబ్బై సంవత్సరాలు పూర్తయింది, రాజు ఆజ్ఞిస్తున్నాడు, ఇక బయటికి రా, నన్ను వాడుకుంటావు, నేను వాడుకుంటాను. జెరుబ్బబేలు మామూలు వాడండి, సామాన్యుడు. కానీ దేవుడు వాడుకున్నాడు కాబట్టి అంత మందిరాన్ని కట్టగలిగాడు. ఆ మందిరం చిన్న శతక మందిరం కాదు, వాళ్ళు కట్టిన మందిరం చాలా అద్భుతమైనటువంటి గొప్ప మందిరం అది. ఇప్పటికీ కూడా ఆ గోడ ఉంది, మీరు వెళ్ళి చూస్తే. అంటే ఈ యుద్ధాలు జరిగి ఆ ఇజ్రాయెల్ మీద బాగా బాంబులు దాడి, దీనివల్ల కొంత పోయిందనుకోండి, జరిగి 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 ఆ విధంగా ఇప్పటికీ గోడ ఉంది, సొలొమోను కట్టిన గోడ, ఈ జెరుబ్బబేలు మరలా నిర్మించిన గోడ ఇప్పటికీ ఉంది. అంటే ఎంత స్ట్రాంగ్గా కట్టారు. కానీ ఆ రోజుల్లో వాళ్ళు కట్టినటువంటి కట్టడాలు ఇప్పటికీ ఉన్నాయి. రెండు వేల సంవత్సరాల క్రితం కట్టారు, టూ థౌజండ్ ఇయర్స్ ఎగో. అంటే అసలు ఒకసారి ఆలోచన చెయ్యండి, అసలు ఆ గోడ పటిష్టం అంత గట్టిగా అంటే ఎంత పని చేశారు వాళ్ళు, ఎంత పని చేస్తే ఉన్నాయి, ఎంత కష్టపడితే, ఎంతమంది, కొన్ని వేల మంది కష్టపడి కడితే ఉండయి. దేవునికి స్తోత్రం. అది దేవుని కృప, దేవుడు వారికి ఇచ్చినటువంటి శక్తి, ఆ శక్తితో వారు ఆ విధంగా కట్టగలిగారు. మరి జెరుబ్బబేలు కట్టినటువంటి మందిరం ఆషామాషి మందిరం కాదు, ఇప్పటికే ఆ గోడలు ఉన్నాయి, ఆ ఆనవాళ్ళు ఉన్నాయి. అంటే ఎంత గొప్పగా కష్టపడి కట్టుంటారు. దానికి ఎవరి కృప తోడుగా ఉంది? దేవుని కృప తోడుగా ఉంది కాబట్టి జెరుబ్బబేలు కట్టగలిగాడు. జెరుబ్బబేలు చాలా సామాన్యుడు. అటువంటి సామాన్యుని దేవుడు వాడుకున్నాడు. ఎందుకు వాడుకున్నాడంటే ఇది చెప్తున్నా, దావీదుకు దేవుడిచ్చిన వాగ్దానం, నీకు దేవుడిచ్చిన వాగ్దానం ఒకవేళ నీ జీవితంలో జరగకపోయినా నువ్వు నమ్మకంగా ఉంటే నీ పిల్లల జీవితాల్లో దేవుడు జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం. గడికి చెప్పండి హల్లెలూయా. ఆ ఇదిగో జెరుబ్బాబేలుని దేవుడు నడిపించాడు. జెరుబ్బాబేలును అందుకు దేవుడు వాడుకున్నాడు. డెబ్బై సంవత్సరాల తర్వాత వారు అక్కడి నుంచి ఎక్కడికి వచ్చారంట? ఇశ్రాయేలు దేశానికి, వారి వారి సొంత పట్టణాలకు, తమ తమ పట్టణములకు వారు వచ్చి కాపురము చేసిరి. దేవునికి స్తోత్రం.